శోభన్ బాబు గారికి చివరి రోజుల్లో ఓ మానసిక వ్యాధి సోకిందని సినీ ఇండస్ట్రీ అంతా ఎందుకు అనుకుంది? 1996 సంవత్సరంలో సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పిన శోభన్ బాబు గారు ఆ తర్వాత 4 ఏళ్ల తర్వాత అంటే 2001 సంవత్సరం నుంచి అసలు ఇంట్లోంచి బయటకు ఎందుకు రావటం మానేశారు? అసలు కారణం ఏంటి? కుటుంబ సభ్యులకు తప్ప మిగిలిన వారికి తన ముఖాన్ని చూపించడం ఎందుకు మానేశారు? శోభన్ బాబు గారిని చావు భయం ఎందుకు వెంటాడింది? వంటి వివరాలను, ఆయన చివరి రోజుల్లో ఎలా బతికారు అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. తెలుగు సినీ రంగంలో సోగ్గాడు శోభన్ బాబు గారు. సినీ రంగం మీద మమకారంతో చిన్నపట్నం నుంచి చేరిన చాలా మంది రాగానే కాళ్లు అరిగేలా సినిమా స్టూడియోల చుట్టూ తిరిగిన వారు. ఒక అవకాశం రాగానే దానిని అందిపుచ్చుకుని సినీ రంగంలో స్థిరపడి నటనలో కన్నా సంపదలో ఆకాశమంత ఎత్తునకు ఎదిగిన హీరో ఆయన. నిజ జీవితంలో మనం ప్రతి ఒక్కరి నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. కొందరు జీవితాలు చూసి ఎలా జీవించాలో తెలుసుకుంటే మరికొందరు జీవితాలు చూసి ఎలా బతకకూడదో తెలుసుకోవచ్చు. శోభన్ బాబు గారు రెండో సూత్రాన్ని బాగా వంట పట్టించుకున్నారు. తన ముందు తరం నటుల నుంచి నటన ఎంత నేర్చుకున్నాడో కానీ ఆర్థిక వ్యవహారాల్లో ఎలా వ్యవహరించాలో మాత్రం బాగా నేర్చుకున్నాడు. లక్షలాది రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటూ కోట్లాది రూపాయల ఆస్తులు కూడగట్టుకుని కూడా వాటిని ఎలా కాపాడుకోవాలో తెలియక చందాలు వేసుకుని శవయాత్ర జరిపించున్న నటులు ఉన్నారు. తన అందచందాలు శాశ్వతమనుకుని తన అందచందాలను చూసే వశమయ్యే అమ్మాయిల మత్తులో తేలియాడి జీవితం నరకం చేసుకున్న తన సాటి హీరోని చూశాడు. నటనలో ఒక స్థాయికి చేరి తను సంపాదించినది తిరిగి సొంత సినిమాల మీద పెట్టి చేతులు కాల్చుకున్న వారిని కూడా చూశాడు. అందుకే శోభన్ బాబు జీవితం భిన్నంగా సాగింది. ఒక బరి గీసుకుని జీవించారు. నటన తన వృత్తి. తన నటన మీద పెట్టుబడి పెట్టి డబ్బు చేసుకుంటున్నారు నిర్మాతలు. కాబట్టి అందులో తనకు రావాల్సిన వాటా తను అందుకుంటున్నాడు. అందులో తప్పు ఏమీ లేదు. అది ఆయన సినీ రంగంలో 3.5 దశాబ్దాల పాటు పాటించిన సూత్రం. సంపాదించిన డబ్బు తనకు తప్పించి మరెవరికీ చెందదు. ఇప్పుడు మనం ఎవరికైనా అందించినా తిరిగి కష్టాల్లో ఉన్నప్పుడు వెనక్కి తిరిగి ఇచ్చేస్తారనే నమ్మకం లేదు. అందుకే శోభన్ బాబు తన సంపద మొత్తాన్ని తోటలు, స్థలాలు, భవనాల మీద పెట్టారు. మద్రాసు నగరంలో 50 బిల్డింగ్లు ఆనాటికే కలిగి ఉండటం అంటే మాటలు కాదు. బహుశా సినీ రంగంలో అందరికన్నా సంపద కలిగిన వ్యక్తి శోభన్ బాబునేమో. తెలుగు సినీ రంగం హైదరాబాద్కి తరలి వెళ్తున్నప్పుడు మద్రాసు వదిలి రాలేని పరిస్థితి. ఫలితంగా శోభన్ బాబు గారు నెమ్మదిగా ఒంటరి వాడవటం మొదలైంది. కొత్త దర్శకులు, కొత్త కథనాలు, కొత్త హీరోలు. ఇక తనకు అవకాశాలు తగ్గటం సహజం అనే విషయం చాలా ముందుగా గుర్తించారు. ఇంతకాలం నిర్మాతలు క్యూ కట్టి పాత్రలు ఇచ్చిన పరిశ్రమలో హీరో కాని పాత్ర కోసం నిర్మాతలను అడగడానికి ఆయనకి అహం అడ్డొచ్చింది. అందుకే 1996 సంవత్సరం జనవరి 1వ తారీఖున తన సినీ రంగ రిటైర్మెంట్ ప్రకటించారు. ఆ తర్వాత ఆయన మళ్లీ ఎందరూ ఎంతగా ఆశ పెట్టినా ముఖానికి రంగు వేసుకోలేదు.
రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన అన్నమయ్య సినిమాలో మొదటగా శ్రీ వెంకటేశ్వర స్వామి పాత్రకు శోభన్ బాబు గారిని అడిగారు. మీరైతేనే ఆ పాత్ర బాగా వస్తుందని రాఘవేంద్రరావు గారే నేరుగా చెన్నైకి వెళ్లి మరీ అడిగినా శోభన్ బాబు గారు ఒప్పుకోలేదు. భారీ రెమ్యునరేషన్ ఆశ చూపించినా సరే ససేమిరా అన్నారు. హీరో కంటే మీకే ఎక్కువ రెమ్యునరేషన్ ఇస్తామని చెప్పినా కూడా శోభన్ బాబు గారు ఆ ఆఫర్ ను రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత చాలా కాలానికి మహేష్ బాబు హీరోగా నటించిన అతడు సినిమాలో నాజర్ పాత్ర కోసం మొదటిగా శోభన్ బాబు గారిని సంప్రదించారు. అప్పుడు కూడా శోభన్ బాబు గారిది అదే సమాధానం. మీరెంత డబ్బు ఇచ్చినా మళ్ళీ నేను వచ్చేది లేదు, నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను ఇలా మాట్లాడినందువల్ల ఇబ్బంది పడకండి అంటూ సున్నితంగా తిరస్కరించారు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన సుస్వాగతం సినిమాలోనూ తండ్రి పాత్రలో మొదటగా శోభన్ బాబు గారినే సంప్రదించారు. ఆ సినిమాకు కూడా శోభన్ బాబు గారు నో చెప్పేశారు. 2005 సంవత్సరంలో హిందీలో అమితాబ్ బచ్చన్ ముఖ్య పాత్రలో బ్లాక్ అనే సినిమా వచ్చింది. దాన్ని శోభన్ బాబు గారితో రీమేక్ చేయాలనుకున్నారు. ఆ విషయమై ఓ ప్రముఖ దర్శకుడు శోభన్ బాబు గారిని కాంటాక్ట్ అయ్యారు కూడా. దానికి కూడా శోభన్ బాబు గారు రిజెక్ట్ చేశారు. అందాల శోభన్ బాబుగా, సోగ్గాడు శోభన్ బాబుగా నన్ను ఆదరించిన ప్రేక్షకులు ఇప్పుడు ఈ ముఖంతో నన్ను చూడలేరు. అందుకే నేను సినిమాల్లో నటించలేను, నటించను. నన్ను తెలుగు సినీ ప్రేక్షకులు సోగ్గాడు శోభన్ బాబుగానే గుర్తుంచుకోవాలి అన్నది ఆయన అభిప్రాయం. అందుకే ఎవరు ఎంతగా ఆశ చూపించినా శోభన్ బాబు గారు మళ్లీ సినిమాల్లోకి రాలేదు, ఇంటికే పరిమితమయ్యారు. సినిమాలకు గుడ్ బై చెప్పాక 1996 సంవత్సరంలో సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించాక ఆయన చివరి రోజుల్లో అనుకుంటే దానికి మొదటి 5 సంవత్సరాలు ఒక రకంగా, ఆ తర్వాత 7 ఏళ్లు మరో రకంగా సాగించారు. 1996 సంవత్సరంలో సినిమాల్లో నటించడం మానేసినా బహిరంగంగా కనిపించడం ఆపలేదు. కారు నడపడం బాగా ఇష్టపడే శోభన్ బాబు గారు తనే సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ తన బిల్డింగ్లను ఓసారి అలా చూసుకుని సంతోషపడి వస్తూ ఉండేవారు. తాను సంపాదించుకున్న ఆస్తుల మీద కన్నా తనకు భగవంతుడు ఇచ్చిన రూపం మీద, దానిని సినీ రంగంలో మలుచుకున్న అందచందాల మీద శోభన్ బాబు గారికి మక్కువ ఎక్కువ. సినిమా షూటింగ్లప్పుడు మేకప్ జాగ్రత్తలను నిర్మాతలు, సినీ రంగ నిపుణులు చూసుకునేవారు. కానీ ఇప్పుడు ఆయనకు తనకు తానుగా స్వయంగా చూసుకోవాల్సిన పరిస్థితి. ఆయన గ్లామర్ మీద ఆయనకెంతో నమ్మకం, ఒకంత గర్వం కూడా. ఆ గ్లామర్ తోనే ఆయనకు గుర్తింపు. గ్లామర్ పోతే గుర్తింపు ఎక్కడ పోతుందోనన్న భయం వెంటాడేది. 5 ఏళ్ల పాటు తన గ్లామర్ ని సొంత ఖర్చులతో భరించుకుంటూ వచ్చిన 2001 సంవత్సరంలో ఒక ఫంక్షన్ లో ఒక ఆమె పెద్దవారైపోతున్నారండి అనడం శోభన్ బాబు గారి గ్లామర్ అహానికి పెద్ద దెబ్బ తగిలింది. శోభన్ బాబుకి ఒంటరితనం ఇష్టం, పరిమితమైన స్నేహాలు. అందుకే అతి దగ్గర స్నేహితులతో మద్రాసు వీధుల్లో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లి నగరంలోని స్టెర్లింగ్ రోడ్ లో ఉన్న స్టేటస్ కో బిల్డింగ్ పైకి చేరి చుట్టూ కనిపించే మద్రాసు నగరాన్ని విద్యుత్ కాంతుల్లో వీక్షిస్తూ తనకిష్టమైన సినిమా పాటలు వింటూ అద్వితీయమైన అనుభూతిని ఆస్వాదించేవారు. ముసలివాడి నవ్వుతున్నావనే కామెంట్ ని శోభన్ బాబు గారు అంగీకరించలేక 2001వ సంవత్సరం తర్వాత ఇల్లు వదిలి రావటం మానేశారు. నలుగురికి కనిపించడానికి ఇష్టపడేవారే కాదు. వయసుతో ముఖంలో వచ్చిన మార్పుల్ని అంగీకరించలేని మనస్తత్వం ఆయనకు అలవడిందన్నారు. 7 పదుల వయసులో ముడతలు పడిన ముఖం, బట్టతలతో 10 మందిలోకి వెళితే తన రూపం చూసిన అభిమానులు జీర్ణించుకోలేరని శోభన్ బాబు వివరించి చెప్పేవారు. వాస్తవానికి ఆయనలో వచ్చిన మార్పును ఆయనే అంగీకరించలేకపోయారు. చివరి రోజుల్లో శోభన్ బాబు గారిలో అపరాధ భావం ఏర్పడిందేమో. సినీ పరిశ్రమ నుంచి డబ్బు తీసుకోవడమే తప్పించి సినీ ఇండస్ట్రీకి ఆయన చేసిందేమీ లేదన్న ఆలోచన కలిగింది. తనను ఎవరూ గుర్తు పెట్టుకోలేరేమో, పరిశ్రమలో ఎవరికీ సహాయం చేయలేదు, సహాయపడేలా సినిమాలు తీయలేదు, స్టూడియోలు పెట్టలేదు, రాజకీయ పార్టీలతో సంబంధమూ లేదు, అసలు ఒక్కసారి కూడా ఓటు వేయలేదు. డబ్బుపై వ్యామోహం పెంచుకుని సంపాదనే ధ్యేయంగా బతికిన తనను ఎవరైనా ఎందుకు ఆదరించాలన్న ప్రశ్న ఆయన మనసును చివరి రోజుల్లో తొలిచివేసింది. శోభన్ బాబుకి సంపదకి కొదవలేదు. చాలా మంది సినీ నటులు ఉండే వ్యసనాలు లేనేలేవు. చక్కని ఆరోగ్యం, కుటుంబ పరంగా ఒడిదుడుకులు లేవు. సంతానాన్ని సినీ రంగంలోకి తీసుకురాలేదు. తెచ్చినా వారు స్థిరపడకపోతే బాధ. స్టూడియోలకు దూరంగా ఆస్తులను కాపాడుకునే బాధ్యతలను కొడుక్కు అప్పగించారు. తాను డబ్బు మనిషి అని, తనను పిసినారి అని ఫిల్మ్ ఇండస్ట్రీ భావించిందని తెలుసు. అందుకేనేమో తెలుగు చలనచిత్ర పరిశ్రమ 75 ఏళ్ల ప్లాటినం ఉత్సవానికి ప్రత్యేకంగా పిలిచినా కూడా శోభన్ బాబు గారు వెళ్లలేదు. పైగా శోభన్ బాబు ఎవరినీ కలవడం లేదని, గది దాటి బయటకు రావటం లేదని, తన 72 ఏళ్ల రూపాన్ని చూపించేందుకు ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తున్నాడని, అదో రకమైన మానసిక ఇబ్బందన్న వార్తలు గుప్పమన్నాయి. మానసిక రోగిగా శోభన్ బాబు మారారని వార్తలు కూడా పుకార్లు షికార్లు చేశాయి. శోభన్ బాబు గారికి కోదండరామిరెడ్డి గారంటే చాలా నమ్మకం. కోదండరామిరెడ్డి ఖచ్చితంగా దర్శకుడు అవుతాడు అని ఆయన కెరీర్ స్టార్టింగ్ లోనే చెప్పిన వ్యక్తి శోభన్ బాబు. అలాంటి కోదండరామిరెడ్డి గారు చెన్నై వెళ్ళిన ప్రతిసారి శోభన్ బాబు గారిని తప్పకుండా కలిసి వచ్చేవారు. మళ్లీ సినిమాలో నటించొచ్చు కదా అని కోదండరామిరెడ్డి గారు అడిగితే, ఆ శోభన్ బాబు చచ్చిపోయాడురా అని అనేవారని దర్శకుడు కోదండరామిరెడ్డి గారు చాలాసార్లు చెప్పుకొచ్చారు. శోభన్ బాబుకు ప్రతిరోజు హిందూ దినపత్రిక చదవటం అలవాటు. యోగా చేసి మల్లెపూల వంటి తెల్ల డ్రెస్ వేసుకుని రాకింగ్ చైర్ లో ఊగుతూ తన ఇంటిలో కూర్చోవడం ఆయనకు ఇష్టమైన దినచర్య. కానీ 2008వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో శోభన్ బాబు గారి చెల్లి ఝాన్సీ మరణించినప్పటి నుంచి ఆయనలో ఏదో నలత, ఏడుపు ఆపుకోలేకపోయాడు. అది ఆమె మీద ప్రేమో లేక తాను వయసు మీద పడి మరణానికి దగ్గరవుతున్నానేమోనన్న భయమో తనకు తానుగా ధైర్యం చెప్పుకోవటం మొదలుపెట్టాడు. నాకేమీ కాదు, మరో 20 ఏళ్లు, 50 ఏళ్లు, 70 ఏళ్లు హాయిగా బతుకుతా అని చెప్పుకునేవారు. నేను 100 ఏళ్లు బతుకుతానంటూ శోభన్ బాబు తన సన్నిహితుల వద్ద చెప్పుకునేవారు. చాలా కఠినమైన డైట్ను ఆయన పాటించేవారు. కొలెస్ట్రాల్ ఉండే ఆహార పదార్థాలను అస్సలు ముట్టుకునేవారే కాదు. ఆయన తన ఆరోగ్య అలవాట్లను చెబుతూ, మా తాత 107 ఏళ్లు బతికాడు, మా నాన్న 100 ఏళ్లు బతికాడు, నేను కూడా 100 ఏళ్లు బతుకుతా అని శోభన్ బాబు గారు అనేవారు. 71 ఏళ్ల వయసులో సంభవించిన ఆయన మరణాన్ని కూడా సొంత కుటుంబ సభ్యులే కాదు, ఆయన కూడా అస్సలు ఊహించలేదు. ఏమాత్రం అనారోగ్యం లేకుండానే అప్పటిదాకా కుటుంబ సభ్యులతో మాట్లాడుతూనే ఆయన మరణం సంభవించడం శోచనీయం. 2008వ సంవత్సరం మార్చి 20వ తారీఖు శోభన్ బాబు గారి ఒక్కగానొక్క కొడుకు అయిన కరుణ శేషుతో ఉదయం పూట చాలాసేపు మాట్లాడారు.
మద్రాసులో ఆయనకు ఉన్న స్థలంలో ఓ పెద్ద బిల్డింగ్ నిర్మిస్తున్నారు. ఆ బిల్డింగ్ లో ఫ్లోరింగ్ కు ఎలాంటి టైల్స్ వేస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి తెప్పించాలి అన్న అంశాలపై తండ్రి కొడుకులిద్దరూ చర్చించుకున్నారు. ఆ విషయాలపై ఓ ఫైనల్ నిర్ణయానికి వచ్చిన తర్వాత కరుణశేషు కారు తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. కొడుకు ఇంటి నుంచి బయటకు వెళ్ళగానే భార్యకు మజ్జిగ తీసుకురా అని చెప్పి తనకు ఎంతో ఇష్టమైన రాకింగ్ చైర్ లో కూర్చున్నారు. వార్తలు చూద్దాం కదా అని టీవీ ఆన్ చేశారు. ఎంతసేపటికి భార్య మజ్జిగ తేకపోవడంతో భార్య వద్దకే వెళ్దామనుకున్నారు. అలా కుర్చీలోంచి పైకి లేచిన శోభన్ బాబు గారు వెంటనే కింద పడిపోయారు. కుర్చీలోంచి పైకి లేవగానే సివియర్ హార్ట్ అటాక్ వచ్చింది. అలా బోర్లా పడిపోవడంతో ఆయన ముక్కుకు కూడా దెబ్బ తిరిగింది. అక్కడికక్కడే ఆయన మరణించారు. భార్య బయటకు వచ్చి చూసి అక్కడికక్కడే ఏడుస్తూ కుప్పకూలిపోయింది. వెంటనే ఈ విషయాన్ని కొడుకు కరుణ్ శేష్కు ఇతర కుటుంబ సభ్యులు తెలియజేశారు. అప్పటికే కిలోమీటర్ దూరం మాత్రమే ఆయన వెళ్లారు. కొడుకుతో చివరిసారి మాట్లాడిన నిమిషాల వ్యవధిలోనే ఆయన మరణించడం జరిగింది. కుర్చీలో కూర్చొనే కుప్పకూలి కానరాని లోకాలకు వెళ్లిపోయారు. శోభన్ బాబు గారి అభిమానులు వేలాది మంది చెన్నైకి వెళ్లి జోరున వర్షం కురుస్తున్నా లెక్క చేయక శాంతినికేతన్లో అంత్యక్రియలు అయ్యే వరకు శోకతప్తులయ్యారు. నిజంగా శోభన్ బాబు గారు మాత్రం ఓ విషయంలో పొరపాటు పడ్డారు. నేను ఎవరికీ ఏమీ హెల్ప్ చేయలేదు కదా, నన్నెవరు గుర్తు పెట్టుకుంటారులే అని తెగ బాధపడేవారు, భయపడ్డారు. కానీ అభిమానులు మాత్రం ఈ సోగ్గాడిని గుండెల్లో పెట్టుకున్నారు. ఈ తరం కుర్రకారు కూడా ఆయన్ను అభిమానిస్తున్నారంటే ఆయన వ్యక్తిత్వమే కారణం. మనం పనిచేసింది, కష్టపడింది డబ్బు కోసం. దాన్ని దాన ధర్మాలు అంటూ తగలేసి నష్టపోయి చివరి రోజుల్లో రోడ్డున పడ్డ వారిని చూసి కూడా ఏ హీరో అయినా ఎందుకు తొందరపడతారు? శోభన్ బాబు గారు చెప్పిన సలహాలు పాటించడం వల్లే మురళీమోహన్ వంటి వారు కోట్లు వెనకేసుకున్నారు. ఈ రోజును కూడా ప్రతి నెల నాకు 10 లక్షలు, 15 లక్షల రూపాయలు వస్తున్నాయంటే ఆయన చలవేనంటూ కోదండరామిరెడ్డి వంటి వారు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఆయన చెప్పిన సలహాను పాటించి అతి తక్కువ ధరలకు భూములు కొన్న వాళ్ళు ఆ తర్వాత ఆ భూములను కోట్ల రూపాయలకు అమ్ముకున్న దాఖలాలు ఉన్నాయి. ఆయన చెప్పిన సలహాలు పాటించి కుటుంబాలను కాపాడుకున్న సినీ ప్రముఖుల సంఖ్యకు లెక్కే లేదు. ఏది ఏమైనా శోభన్ బాబు గారు ఈ లోకంలో లేకున్నా ఎప్పటికీ సోగ్గాడిగా మన హృదయాల్లో నిలిచిపోతారు. ఇదండి శోభన్ బాబు గారు చివరి రోజుల్లో ఎలా గడిపారు, ఎలా బతికారు వంటి వాటికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.